జోష్న డీల్ చేస్తున్న సత్యరాజ్ రెస్టారెంట్ నష్టాల్లోకి వెళ్ళటంతో శివనారాయణకి చాలా కోపం వచ్చేసి జోష్నని కిందకి పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న అయితే ఏమైంది తాత అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా, నీ కంపెనీ నష్టాల్లో నడుస్తుంది, కార్తీక్ నడిపేటప్పుడు అది లాభాల్లోనే ఉండేది, కానీ నువ్వు సీఈఓగా అయినప్పుడే అది నష్టాల్లోకి కూరుకుపోయింది. ఇప్పుడు ఏం చెయ్యమంటావు, వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్పమంటావు బోర్డు మీటింగ్లో నన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దశరథ కూడా అవును జోష్న, అప్పుడు బాగా లాభాల్లోనే ఉండేది, ఇప్పుడు నువ్వు సీఈఓగా అయిన తర్వాత ఇవి నష్టాల్లోకి వెళ్ళాయి, అసలు ఏం జరుగుతుందో నువ్వు కాస్తైనా ఆలోచిస్తున్నావా అని చెప్పేసి అయితే జోష్నని తిడుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జోష్న అయితే ఏవైనా ఆలోచనలు నన్ను స్వయంగా తీసుకొని ఇవ్వటం లేదు కదా, మీరు కూడా మధ్యలో దూరుతున్నారు, అందుకే ఇలా జరుగుతుందేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఏంటి జోష్న ఏం మాట్లాడుతున్నావు, స్వయంగా నువ్వు తీసుకోవటం లేదు మేము తీసుకుంటున్నాము అంటున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అవును మరి నేను చెప్పాను కదా ఫిఫ్టీ ప్లస్ ఎంప్లాయీస్ ఉంటే చాలు, మిగతా వాళ్ళు అవసరం లేదు అని చెప్పాను, కానీ మీరే ఎక్కువ మంది ఎంప్లాయీస్ని పెట్టి ఇప్పుడు ఇలా నష్టాల్లోకి తీసుకొని వచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఏంటి ఏం జో ఏం మాట్లాడుతున్నావు జోష్న, వాళ్ళని ఇప్పుడు కంపెనీలో నుండి తీసేస్తే వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుందో, వాళ్ళు బ్రతుకులు ఎంత ఇబ్బందిలో పడతాయో ఆ మాత్రమైనా నువ్వు ఆలోచించాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే ఏటి వీళ్ళందరి మధ్యన నేను చెడ్డదాన్ని అయిపోతున్నాను, వీళ్ళందరూ కలిసి నా మీద ఎలా అరుస్తున్నారు, ఇప్పుడు ఏం చెయ్యాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం జోష్న నీకు వార్నింగ్ ఇస్తున్నాను, నేను నీకు వన్ మంత్ మాత్రమే టైం ఇస్తున్నాను, ఈ లోప నువ్వు ఆ నష్టాన్ని పూడ్చుకొని వస్తే సరే సరే, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏం చేస్తారండి మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ చాలా కోపంగా జోష్నను చూసి నీ సీఈఓ ప్లేస్ని నేను లాగేసుకొని ఇంకెవరికైనా ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జోష్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం అవును జోష్న నేను చెప్తుంది నిజమే, ఈ నెల రోజులు మాత్రమే నీకు టైం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న అయితే ఏంటి తాత ఒక్క నెల రోజుల్లో ఎలా నన్ను ఈ నష్టాన్ని మొత్తం పూడ్చమంటావు, అలా ఎప్పటికీ సా జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం నువ్వు ఏం చేసినా సరే ఈ నెల రోజుల్లోనే చేసుకో అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.